నమస్తే friends, welcome back to wonders of Nandu. ఈరోజు మునక్కాయల్లో పాలు పోసి వండుకుందాం. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎప్పుడు మునక్కాయ సాంబారు, మునక్కాయ పులుసు అలా కాకుండా ఇలా ఏమీ మసాలాలు లేకుండా కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా మునక్కాయలు కట్ చేసుకునేటప్పుడే పైన నారంతా తీసేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోండి. నేను ఇక్కడ మూడు మునక్కాయలు తీసుకున్నాను. ఇందులో హాఫ్ గ్లాస్ వాటరు, కొద్దిగా సాల్ట్ వేసుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడు మనకు కూర అనేది తొందరగా అవుతుంది. చూడండి, నీరంతా ఇంకిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దాన్ని పక్కన పెట్టుకొని మరో ప్యాన్లో ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక ఒక కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, చీల్చి పెట్టుకున్న మూడు నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, ఇవి తొందరగా వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసుకొని దీన్ని మంచిగా కలర్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని వేయించుకోండి. చూడండి, ఆనియన్ కూడా బాగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో half tablespoon ginger garlic paste వేసుకొని ఇది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం యాడ్ చేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ కొద్దిగానే వేసాను కారము. ఇది నూనెలో కాస్త వేగాక మనం ముందుగా ఉడకబెట్టుకున్న మునక్కాయలను వేసి ఈ నూనెలో మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకోండి. ఇలా మగ్గించుకోవడం వల్ల మునక్కాయలకు కారం అదంతా బాగా పడుతుంది. ఈ మునక్కాయలు నూనెలో కాస్త మగ్గించిన తర్వాత ఇందులో కాచి చల్లారబెట్టుకున్న ఒక కప్పు పాలను యాడ్ చేసుకోండి. పాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పట్టి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ పాలకూర రెడీ అయిపోయింది. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టడం వల్ల నేను పెట్టే నోటిఫికేషన్స్ ముందుగా మీకే వస్తాయి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్.